మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు. ఆ మహాబాడు కేసీఆర్ గారు ఉన్నారు. ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు. నువ్వే తెచ్చావయ్యా, మా లాంటి వాళ్ళు కడుపు కొట్టి ఇల్లులు కొట్టడానికి వచ్చావు.
కేసీఆర్ మంచాడు. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి డబ్బులు ఇప్పించాడు. కేసీఆర్ రెండు వందలు పింఛన్ డబ్బులు ఉంటే రెండు వేలు చేశాడు కేసీఆర్. మా కేసీఆర్ జిందాబాద్, మా కేసీఆర్ జిందాబాద్.
ఉండనికి జాగా ఇచ్చిండు, ఉండనికి కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలు ఇచ్చిండు, మంచి చేసిండు కేసీఆర్.
జాగా ఇచ్చాడు.
వీడి వచ్చి ఉన్న ఏం చేసిండు ఈ రేవంత్ రెడ్డి? ఏం చేసిండు మాకు? మేము పెడుతుంటేనే, మేము ఓట్లు వేస్తేనే వాడు గెలిచిండు.
వారు గెలిచాడు వాడు.
మే- మేమేం చేసినాం?
మేము వేస్తేనే ఒక్కొక్క ఇంట్లో పది పది ఓట్లు.
వాడు బతికేటోడా? వాడు గెలిచేటోడా?
కేసీఆర్ ఎక్కేసి రోడ్లు ఎప్పించిండు, నల్లలు ఎప్పించిండు, డేజీలు తెప్పించిండు, అన్ని చేసిండు. కానీ మాకు నా కాళ్ళ కింద ముళ్ళు కూడా కూర్చొని ఇయ్యలేరు. ఆకు ఇట్లా కట్టె కూడా, కట్టె పుల్లను కూడా మాకు పెట్టలేరు తెలుసా. ఈ వచ్చే సంవత్సరం అయితే లేదు, సంవత్సరంలో మాకు ఇంత పెద్ద ఆట ఆడిపిస్తారు.
చేశారు.
మంచిగానే చేసిండు.
నైట్ నైట్ బండ్లు పెట్టారు. పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు, బండ్లు పెట్టారు, ప్రతి ఒక్కరు వచ్చారు, బియ్యం ఇచ్చిర్రు, పదివేలు పరుపులు, చాయ్ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం. నువ్వు పంచుతావేమో, ఎప్పుడు పంచుతావు అసలు? నువ్వు వచ్చి చూస్తేనేగా.